All India Prabhas fans association president A B Govindanna మరియు చక్రమన్న టికెట్లు ఇస్తారు.
చక్రం నగర జిల్లా అధ్యక్షుడు చక్రమన్న గారు,
మేము వచ్చాం చూడ్డానికి. prabhas గారి ఫస్ట్ సీన్ చాలా ఎక్సలెంట్ ఉన్నది. ఫైటింగ్స్ చాలా బాగున్నాయి. రాజేంద్ర ప్రసాద్ గారిది బాగుంది. prabhas గారి ఎంట్రన్స్ రాగానే థియేటర్లో ఉన్న ప్రతి ఒక్క అభిమానులు కూడా లేచి వాళ్ళు మొత్తం అరుపులు, కేకలు, మొత్తం అంబరాలు అంటే సంబరాలు prabhas గారు వస్తున్నప్పుడు ఉన్నాయి. ఈరోజు గతంలో పాన్ ఇండియా స్టార్గా prabhas గారు రికార్డులు బ్రేక్ చేసి, బాలీవుడ్లో దంగల్ రికార్డులు బ్రేక్ చేసిన అవన్నీ రికార్డులు బ్రేక్ చేసిండు. బజరంగి భాయిజాన్ రికార్డులు కలెక్షన్ని కంపేర్ చేసుకుంటే, మరి అదే విధంగా ఈ kalki సినిమా కూడా మీరు చూస్తే ఇందులో మల్టిపుల్ స్టార్స్ ఉన్నారు. మనకు బిగ్ బి బచ్చన్ సార్ ఉన్నారు, కమల్ హాసన్ సార్ ఉన్నారు, ఇందులో మన మెయిన్ హీరోగా మన prabhas గారు ఉన్నారు.
deepika padukone.
వాళ్ళు కూడా ఈ మల్టిపుల్ స్టార్స్తో వస్తున్నటువంటి ఈ మూవీ చాలా ఎక్సలెంట్గా ఉన్నది. ఈ మూవీ దీన్ని హాలీవుడ్ కూడా మన టాలీవుడ్ వైపు తొంగి చూసేలాగా ఈ మూవీ క్రియేట్ అయింది. ఫస్ట్ హాఫ్లో ఎక్సలెంట్ ఉంది.
క్యారెక్టర్ ఎలా ఉంది భయ్యా?